రాజేష్ అనే వ్యక్తి IT కంపెనీలో HRగా పనిచేస్తూ కంపెనీలో పనిచేస్తున్న ఎంప్లాయీలపై క్రెడిట్ కార్డులు తీసుకొని ఒక్కొక్క క్రెడిట్ కార్డుపై సుమారు 15 నుంచి 20 లక్షల రూపాయలను విత్డ్రా చేసి ఎంప్లాయీ వీసా డేట్ ఎక్స్పైర్ అయిందని ఎంప్లాయీస్లను తిరిగి ఇండియాను పంపించేశాడు. సుమారు 20 మంది బాధితులకు క్రెడిట్ కార్డ్ కంపెనీ లీగల్ నోటీసులు రాగానే అవాక్కయ్యారు. వివరాలు ఇలా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వినాయక్ నగర్లో నివాసం ఉంటున్న భూమేష్ సన్ ఆఫ్ నర్సయ్య గత 9 సంవత్సరాల క్రితం బతుకు తెరువు కోసం దుబాయ్ వెళ్లి అక్కడ ఒక IT company, ఒక సప్లై కంపెనీ, కన్స్ట్రక్షన్ కంపెనీని 3 కంపెనీలను కొనసాగిస్తున్నాడు. ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గుంటూరుకు చెందిన రాజేష్ అనే వ్యక్తి IT కంపెనీలో HRగా చేరాడు. నమ్మకంతో పనిచేస్తూ కంపెనీ యజమాని అయిన భూమేష్ మనసు గెలిచి అన్నీ తానే కంపెనీని చూసుకుంటున్నాడు. కంపెనీ యజమానికి భూమేష్కు ఆరోగ్య సమస్య రావడంతో ఆయన ట్రీట్మెంట్ కోసం ఇండియా హైదరాబాద్కు వచ్చే సమయంలో కంపెనీ ఖర్చులకు ఉన్న 8 లక్షలు దుబాయ్ దరంసులను రాజేష్కి ముట్టజెప్పి కంపెనీ బాధ్యతలను అప్పచెప్పి వచ్చిన సమయంలో రాజేష్ అక్కడ ఉన్న డబ్బును హుండీ ద్వారా సుమారు 3 కోట్ల రూపాయలను ఇంటికి పంపించి కంపెనీలో పనిచేస్తున్న వర్కర్లకు జీతాలు ఇవ్వక ఇబ్బంది కలిగించాడు. IT కంపెనీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని ఇండియాలో ఉన్న ఏజెంట్ భోజారాం అలియాస్ సన్నీ నందిపేట్ మరియు డిచ్పల్లి గన్పూర్ గ్రామానికి చెందిన మురళీల సహకారంతో కంపెనీలో కొందరిని చేర్చుకొని వారిపై క్రెడిట్ కార్డులను తీసుకొని ఒక్కొక్క క్రెడిట్ కార్డులో సుమారు 30,000 ధరమ్స్ 15 నుంచి 20 లక్షల రూపాయల విలువ నగదు విత్డ్రా చేసి హుండీ ద్వారా ఇండియాకి పంపించివేసి కంపెనీలో పనిచేస్తున్న వారికి మోసం చేశాడు. గల్ఫ్ ఏజెంట్లు పనిచేస్తున్న భోజారాం అలియాస్ సన్నీ దుబాయ్ IT కంపెనీలు ఇప్పిస్తానంటూ ఒక్కొక్కరి వద్ద 5 నుంచి 6 లక్షల వసూలు చేశాడని బాధితులు ఆరోపిస్తున్నారు. ఇతనిపై ఆర్మూర్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు అయ్యాయని బాధితులు తెలిపారు. కంపెనీలో పని HRగా పనిచేస్తున్న కంపెనీలో పనిచేసే HRగా పనిచేస్తున్న రాజేష్ కంపెనీ డబ్బులు సుమారు 3 కోట్లు, క్రెడిట్ కార్డ్ నగదు 3 కోట్లు, సుమారు 6 కోట్ల రూపాయలకు టోకరా వేసి అటు కంపెనీ యజమానికి కంపెనీలో పనిచేస్తున్న వర్కర్లను మోసం చేసిన రాజేష్పై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని న్యాయం చేయాలని కంపెనీ యజమాని మోసపోయిన వర్కర్లు కోరుతున్నారు. అంతేకాకుండా రాజేష్ భోజారాం అలియాస్ సన్నీ ఇండియాలో పత్రికలకు తప్పుడు సమాచారం ఇచ్చి పత్రికల్లో తప్పుడు వార్తలు వచ్చే విధముగా మభ్యపెట్టినందుకు పోలీస్ శాఖ వారు నిజానిజాలు తెలుసుకుని రాజేష్పై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. కంపెనీ యజమాని భార్య మాట్లాడుతూ రాజేష్ తమ ఫ్యామిలీ ఫోటోను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో అసభ్యకరమైన ఫోటోలతో వాట్సాప్లలో పెట్టి బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాడని ఇతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు.
అంతేకాకుండా రాజేష్ హైకోర్టు నుంచి ముందస్తు బెయిల్ తీసుకొని కాలం వెల్లదీస్తున్నాడని, చట్టానికి చుట్టమై కూర్చున్నాడని ఆమె ఆరోపించారు. వెంటనే ప్రభుత్వం స్పందించి రాజేష్, బోజారాం అలియాస్ సన్నీ, మురళీలపై చట్టరీత్యా చర్యలు తీసుకొని న్యాయం చేయాలని మీడియా ముఖంగా కోరారు.
నగర్ చెందిన భూమేష్ అనే వ్యక్తి కొన్ని సంవత్సరాలు దుబాయ్లో ఉంటూ ఒక కంపెనీ మెయింటైన్ చేస్తున్నాడు. ఆ కంపెనీలో ఎంప్లాయర్ కావాలి, ఎంప్లాయర్ అపాయింట్ చేసుకున్నాడు. అదేవిధంగా మేనేజర్గా రాజేష్ అనే వ్యక్తి, గుంటూరు చెందిన వ్యక్తిని పెట్టుకున్నాడు. ఆ రాజేష్ని నమ్మకంగా ఉంటూ ఎంప్లాయీస్ మీద లోన్లు లేపి, 20 మంది ఎంప్లాయీస్ ఒక్కొక్కరు 15 లక్షలు, 3 కోట్లు లోన్ లేపి, రాత్రి రాత్రి మీ టైం అయిపోయింది, ఆ 20 మంది నిజ ఇండియాకి పంపించేసి అయిపోయి వచ్చాడు. ఇప్పుడు అక్కడి నుంచి కంపెనీ వాళ్ళు 20 మంది నోటీసులు పంపిస్తున్నారు మాకు పైసలు కట్టమని. రాజేష్ చేసిన కథకే 20 మంది కుటుంబాలు అగ్గిపడిపోయినాయి, ఒక్కొక్కరు 15 లక్షల రూపాయలు. కాబట్టి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించేసి కేసు లేకుండా చూడాలి.
తీసుకొచ్చిండు కదా, అది చెప్పండి.
అసలు మెయిన్ అది. పంపిన డబ్బులు కాక 20 మంది అకౌంట్లో లోన్ లేపి అవి ఒక 3 కోట్ల రూపాయలు మొత్తం చీప్ ఫ్రాడ్ చేసి పారిపోయి చేశాడు. ఆయన మీద నిజామాబాద్ పోలీసు వారు కంప్లైంట్ చేశారు. పోలీసు వారు దీన్ని పరిశీలించి వారిని నిందితులను శిక్షించి వీళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నాం.
నా పేరు సప్న, మా ఆయన పేరు భూమేషు. మాకు దుబాయ్లో కంపెనీలు ఉన్నాయి రెండు. అయితే కంపెనీలో జనాలు వర్క్ చేస్తారు. అయితే జనాలు వర్క్ చేస్తే రాజేష్ అనే వ్యక్తి మా కంపెనీలో HR department. అయితే జీతాలు వేసినా జీతాలు తీసినా ఎవరికైనా ఇవ్వాలనుకున్నా మొత్తం ఆయన పర్మిషన్. ఈయన మా సారేమో వేరే వర్క్ చూసుకుంటాడు హెచ్ఆర్గా, ఎందుకంటే కొంచెం సిస్టమ్ వర్క్ రాదు కదా. అయితే జనాల తట ఒక్కొక్కళ్ళ తట కార్డులు తీసిండట. ఒక్కొక్క బ్యాంకులో ఒక్కొక్క కార్డు, నాలుగైదు బ్యాంకుల కార్డులు తీసి క్రెడిట్ కార్డులు తీసి జనాల మీదకి తోసేసిండు రాజేష్. అయితే లోన్లు మా ఆయన అప్పుడు హుషారు లేడు. హుషారు లేకపోతే ఇండియాకి వచ్చిండు. ఇండియాకి వచ్చినప్పుడు అక్కడ ఆఫీస్లో 8 లక్షలు, అక్కడ దుబాయ్ 8 లక్షల దరమ్స్ అక్కడ లాకర్లో పెట్టేసిండు. ఎందుకంటే నేను ఇండియాకి పోతున్నా, ఎప్పుడు హుషారైతుంది తెలియదు, షుగర్ బీపీ ఎక్కువైపోయింది. అయితే ఆయన ఏమన్నాడంటే, అన్న నేను చూసుకుంటా నువ్వు వెళ్ళు అని మంచి నమ్మకం కొద్దే ఉన్నాడు. గుంటూరు అని రాజేష్ నమ్మకం కొద్దే ఉన్నాడు మన దగ్గర, 4 ఏళ్ళ నుంచి పని చేసిండు. నమ్మొచ్చిండు కాబట్టి వాళ్ళకి లాకర్ల కంచి పైసలు ఎత్తుకపోయిండు. మళ్ళా మా దగ్గర ఎంతమంది ఉన్నారో అంతమంది దగ్గర కార్డులు తీసిండట వాళ్ళ మీద, క్రెడిట్ కార్డ్స్ అన్ని తీసి మేము డబ్బులు తీసుకున్నాడు. తీసుకుని మళ్ళీ ఏం ఎరగనట్టు ఉన్నాడు. ఈయన ఒక నెల అయినాక వచ్చి ఆ రాజేష్ ఎట్లుంది ఆఫీస్లో ఏంటంటే కంపెనీలందరూ పర్సన్ పర్సన్ అయినరట, మాకు జీతాలు వస్తలేవు, మళ్ళా ఇట్లా ఆఫీస్కి వస్తే నువ్వు లేవన్నా అది ఇది అని పర్సన్ అయినరట. రాజేష్ మరి మాట్లాడదాం రా అని పిలిస్తే అసలు రాలేడు ఇక ఆఫీస్కు.
అన్న నాకు మోషన్స్ పెట్టినాయి, నేను రేపు వస్తాను అని చెప్పి లీవ్ పెట్టిన ఆఫీస్కి అని చెప్పిండు. వేరే వాళ్ళకు వస్తే అడిగితే "నిన్న మొన్న వచ్చిండ్రు, ఇవాళ రాలేరు" అని చెప్పారు వేరే వాళ్ళు. భూమేష్ ఇండియాకి పోయే వరకల్లా రాలేడు ఇక దుబాయ్కి, ఆఫీస్కి రాలేడు, దుబాయ్లో ఉన్నాడు. తెల్లారి టికెట్ వేసుకుని ఇండియాకి వచ్చేసిండు. మొత్తం పైసలు ఉండి ధర పంపించేసి ఆడు ఇండియాకి జారుకున్నాడు, గుంటూరుకు జారుకున్నాడు. గుంటూరులో వాళ్ళ మామ పేరు మీద ఫ్లాట్ కొన్నాడు, వాని పేరు మీద కొంటే ఏదన్నా ఇదే రిస్క్ అవుతుందని. 4 నెలల నుంచి తిరుగుతున్న మన అడ్రస్ కోసం మొన్న దొరికిండు. పోలీసులు పోతే మిస్ అయిపోయిండు. డిచ్పల్లి కేసు పెట్టినాం, ఫోటోల కేసు పెట్టినాం. ఇంకా ఓలోలు ఓలుపుర కాంట రాజేష్కు ఎవరెవరు కాంటాక్ట్ అంటే డిచ్పల్లి మురళి, మళ్ళా భోజారాము అలియాస్ సన్నీ, వాళ్ళు ముగ్గురు కూడి ఇదంతా చేసిండ్రు, స్కామ్ చేసిండ్రు. మాకు న్యాయం చేయాలా? మాకు ఇదేమన్నా మేము కంపెనీలో ఇది కాకపోతే ఇంకోటి సంపాదించుకుంటాం. క్యాండిడేట్లకు న్యాయం చేయాలి, ఎందుకంటే వాళ్ళు బతికతందుకు వెళ్ళిండ్రు. 100 మందికి మోసం చేసిండ్రు. ఇట్లా మాది ఏదన్నా కానీ ఈ కంపెనీ కాకపోతే ఇంకో కంపెనీలో బతుకుతాం. కానీ వాళ్ళు జనాలు ఆడ పని చేసుకుందాం పోయిండ్రు కదా, అక్కడ పోయేందుకు మళ్ళీ వాళ్ళకి దారి లేదు. అంతే ఇష్టం వరకు ఉంటుంది కంపెనీలో. మా కంపెనీ వచ్చేసి infinity plus company, IT company.